పరిశీలనకి రావడం అంటే నేను ఉమెన్ ఎంపవర్మెంట్ కమిటీకి చైర్పర్సన్గా ఉన్నటువంటి సందర్భంలో మొట్టమొదటిసారి జాతీయ స్థాయిలో జరగవలసినటువంటి కాన్ఫరెన్స్ ఇవాళ తిరుపతిలో జరుగుతుంది, రేపు ఎల్లుండి జరుగుతుంది. కనుక వచ్చేటువంటి డెలిగేట్స్ ఎవరైతే ఉంటారో దేశ నలుమూలల నుండి వస్తారు కాబట్టి అన్ని విధాలా కూడా వారికి సౌకర్యం చూడటం, అదేవిధంగా కాన్ఫరెన్స్ ఏ విధంగా నిర్వహించాలనేటువంటి విషయాల్ని సమీక్షించుకోవటం, ఇదంతా కూడా చైర్పర్సన్గా నా మీద నాకున్నటువంటి గురుతరమైనటువంటి బాధ్యత. అందుకని ఈ విషయాలన్నీ కూడా సమీక్షించుకోవడానికి ఇక్కడ రావడం జరిగింది. ఒకటి నాకు గౌరవం ఏంటంటే, నేను ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి వ్యక్తిగా మొట్టమొదటి కాన్ఫరెన్స్ ఆంధ్రప్రదేశ్లో ప్రారంభం అవటం అనేది నిజంగా నేను చాలా గౌరవంగా భావిస్తున్నాను. అదేవిధంగా మా తండ్రి గారి వారి రాజకీయ ప్రస్థానాన్ని ఇక్కడ నుండే ప్రారంభించారు. అటువంటి ప్రాంతం అన్నింటికంటే మిన్నగా స్వామివారి పాదాల చెంత నుండి ఈ యొక్క కాన్ఫరెన్స్ ప్రారంభం కావటం, ఇవన్నీ కూడా నేను చాలా గౌరవంగా భావించేటువంటి విషయం. రేపు దగ్గర దగ్గర 250 నుండి 300 మంది డెలిగేట్స్ దీంట్లో భాగస్వాములుగా ఉంటారు. ఈ యొక్క కాన్ఫరెన్స్ ప్రధాన ఉద్దేశం ఏమిటంటే women led development for Viksit Bharat అనేది ఈ యొక్క కాన్ఫరెన్స్కి పేరు పెట్టడం జరిగింది. అంటే దేశ జనాభాలో సగభాగంగా ఉన్నటువంటి మహిళల్ని కనుక మనం కలుపుకుని ముందుకు వెళ్ళలేకపోయినట్లయితే దేశ ప్రగతిని సాధించలేము. కాబట్టి ఏ విధంగా వారిని కలుపుకుంటూ ముందుకు వెళ్ళాలి అనేటువంటి అంశాన్ని ప్రధానంగా తీసుకున్నాము. అయితే దీనిలో కూడా సబ్ థీమ్స్ ఉన్నాయి. మొదటి సబ్ థీమ్ ఏంటంటే ప్రతి మంత్రిత్వ శాఖలో కావచ్చు, డిపార్ట్మెంట్లో కావచ్చు, మహిళా సంరక్షణ కోసమని కొంత నిధులు కేటాయించడం అనేది జరుగుతుంది. కనుక ఆ నిధులు ఏ విధంగా ఖర్చు పెడుతున్నారు, నిజంగా మహిళలకు అందవలసినటువంటి ఆ సంరక్షణ అందుతున్నదా లేదా అనేటువంటి విషయాల మీద చర్చ జరుగుతుంది. రెండవ అంశం వచ్చి సాంకేతిక రంగంలో మహిళలు ఎదుర్కొనేటువంటి సమస్యలు. రోజుకొక కొత్త టెక్నాలజీ వస్తుంది, మహిళలు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. ప్రధానంగా ఏఐ మనకి చాలా ఉపయుక్తంగా ఉంటుంది అని మనం భావించినప్పటికీ మహిళల్లో వారు ఏ రకంగా చరిత్ర హననానికి దాన్ని వాడుతున్నారు మన అందరికీ తెలియనటువంటి విషయం కాదు. కనుక వాటిని ఎదుర్కొంటూ మహిళ ఏ విధంగా ముందుకు వెళ్తుంది అనేటువంటి అంశం. కనుక ఈ రకంగా అన్ని అంశాల మీద అన్ని కోణాల నుండి కూడా దీని మీద చర్చించి వచ్చేటువంటి వారందరూ కూడా మహిళా ఎమ్మెల్యేలు, ఎంపీలు మాత్రమే వస్తారు. ఎందుకంటే ఇది ఉమెన్ ఎంపవర్మెంట్ కమిటీ కాబట్టి. దానికి లోక్సభ స్పీకర్ ఓం బిర్లా గారు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లెజిస్లేటివ్ కౌన్సిల్ చైర్మన్ అయినటువంటి మోషేన్ రాజు గారు, అదేవిధంగా డిప్యూటీ స్పీకర్ అసెంబ్లీకి రఘురామ కృష్ణంరాజు గారు, deputy chairman legislative council Zakia గారు, వీరందరితో పాటుగా అనగాని సత్యప్రసాద్ గారు, పయ్యావుల కేశవ్ గారు, వీరందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. అండ్ చివరి క్లోజింగ్ సెషన్కి అయితే రాష్ట్ర గవర్నర్ గారు అయినటువంటి అబ్దుల్ నజీర్ గారు ఖచ్చితంగా రావడం జరుగుతుంది. కనుక అందరి యొక్క సహభాగంతో, అందరి సహకారంతో ఈ యొక్క కాన్ఫరెన్స్ ఏదైతే ఉందో విజయవంతంగా మేము చేసుకుంటాం అనేటువంటి నమ్మకం, విశ్వాసం అందరికీ.